ఆగ ఆగనా ఆపన్న టాపు రాని టికెట్ అంతే ఆపు. స్లోగా जाने जरा सामान अभी प्रभु आ जाने किधर पे?
నా రిస్క్ పెట్టి
మెటీరియల్ ఇస్తేనే పంపిస్తా, లేకపోతే లేదంట వాడి విషయంలో. మిగతా అంటే సైట్ కాడికి వస్తే ఇస్తారంట. వాడు ఒక్కడిదే అక్కడ కడితేనే పంపిస్తా అంట.
గుడికి లేదు అంత గుడికి పోతున్నాడు ఆడు.
నేను చాలా చేసా అది.
ప్రసన్న ఏందమ్మా ప్రసన్న గుడిలో ఉన్నా నేను ఒక పావుగంట చేస్తాను.
అన్నా అన్నా శివన్న శివన్న అట్టెళ్ళవా అన్న అట్టెళ్ళవా?
శిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే విశేషణ విశిష్టాయాం శుభదినం అష్టదేవదేవస్య శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య గోదావరి భోజస్వనామ్నిం సహకుటుంబానాం క్షేమస్థైర్యాయురారోగ్య ఐశ్వర్యాం గోదా పద్మావతి సీత లీలా వెంకటేశ్వర పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదిత్యతం ప్రత్యక్షారాధనాంచ వెంకటేశాయ నమః శ్రీనివాసాయ లక్ష్మీపదే నమః కటిహస్తాయ నమః అనేకాత్మనే నమః దీనబంధవే నమః ఆత్మోద్భయప్రదాయ నమః.
నామాలు నామాలు
దామోదరాం జగత్పాలాయ నమః పాపాగ్ని నమః త్రివిక్రమాయ నమః సింహమారాజరాజ
అదే నామాలు ఉంటాయి కదా, అది కాకపోయినా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద
గోవింద.
నిత్య కళ్యాణివాస నిత్య సామ్రాణివాస.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
కారణం అంటే ఇటు చూడమని.
చేస్తారా ఎవరు చక్కెర?
రాజాధిరాజాయ ప్రసన్నసాయినే నమో వై శరణాయ కోర్మహే సమే కామాన్ కామ కామాయ.
కాడవే సార్ సార్ బులాతా గాడేంలే.
రాయిలో కొట్టిన తర్వాత
ఏడికి రండి.
ప్రసాదం ప్రసాదం అది ఆశీర్వాదం.
ఇక్కడ ఒక స్నాప్ సార్.
పెట్టాలి మీకు సామాన్యాన్ని తగ్గి జాగ్రత్త.
हाथ में
ఏడు కొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కులవాడ గోవింద, శ్రీశైలవాస శ్రీనివాస
గోవింద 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 గోవింద.
హరి గోవింద శేషశైలవాస గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ సామ్రాణివాస కళ్యాణవాస ఇంటింట వెలిసినవాడ చక్కని పేరు గలవాడ చల్లని రూపు గలవాడ గలవాడ వెంకటాచలపతి శ్రీనివాస గోవింద గోవింద గోవింద.
వెంకటేశ పరిపూర్ణ అనుగ్రహ కార్యానుకూల మనోవాంఛ ఐశ్వర్య.
ఏయ్ పట్టుకోండి.
అన్న ఈ మొత్తం అన్న ఈ మొత్తం కనబడతాయి అన్న, ఇవంతా కనబడతాయి. ఇక్కడ ఇవన్నీ పడతాయి అన్న చెప్పులు. వేసేయ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆ కుటుంబ ప్రభుత్వానికి బుద్ధి రావాలి స్వామి. ఆ కుటుంబ ప్రభుత్వానికి బుద్ధి రావాలి స్వామి. రాజకీయాలకి మిమ్మల్ని వాడుకోకూడదు స్వామి. స్వామి వాళ్ళకి బుద్ధి.
పిచ్చ కవర్ ఏ सब पढ़ने का पड़ता పిచ్చి కవర్ బావా. పిచ్చిగా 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 మీరు పిచ్చిగా మీరు కిషోర్ గారి చూడు.
అన్న నా వెనక్కి అన్న, నా వెనక్కి రావాలి ప్లీజ్.
బా వెనకరా, వెనకరా.
ఏడు కొండలవాడ, పరుకులవాడ, నిత్య సామ్రాణి వాస, నిత్య కళ్యాణ వాస, ఇంటింటి వెలిసినవాడ, కొండల పేర్లు గలవాడ, నల్లని రూపు గలవాడ, గలవాడ, గోవిందా
గోవిందా గోవిందా.
కింద కొట్టండి.
పిచ్చికార గుండె పెట్టి
ఫోటో కావాలి.
క్యా కర్తా హై? వాడిది లేదు, వాడిది అయిపోయిందండి. అదే
మజాక దండం పెట్టుకోండి.
అకేలా.
అన్న అన్న కొంచెం బ్యాక్ రా ఒకసారి. అన్న అన్న ఒక్కసారి మొబైల్ కొంచెం బ్యాక్ అన్న.
వెలిసినవాడా, పేర్లు గలవాడా, రూపు గలవాడా.
ఏడుపులు గలవాడ, ఏడు కొండలవాడ, సామ్రాణి వాస, కళ్యాణ వాస, గోవిందా గోవిందా గోవిందా.
నమస్కారం. మరి ఈరోజు మన ప్రీతమ నాయకులు నరసరావుపేట మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నరసరావుపేట పట్టణంలో బరంపేటలో వేంచేస్తున్నటువంటి శ్రీ లీలా వెంకటేశ్వర స్వామి కళ్యాణం వెంకటేశ్వర స్వామి మండపం నందు మన గోపిరెడ్డి గారి ఆధ్వర్యంలో నూట ఒకటి టెంకాయలు కొట్టే కార్యక్రమం జరుగుతుంది. ఆ టెంకాయలు దేనికనగా మన సిట్టు టిటిడి దేవస్థానం వారి లడ్డు తయారీలో మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నప్పుడు యానిమల్ ఫ్యాట్ ఈ లోపం జరిగిందని వాళ్ళు విచారణ చేపట్టి దానికి సిట్టు సుప్రీంకోర్టు వారు మనకి అనుకూలంగా తీర్పు రావటం, దాంట్లో ఏ యానిమల్ ఫ్యాక్ట్ జరగలేదని చెప్పడం కారణంగా మనందరం వచ్చి ఈరోజు స్వామివారికి టెంకాయలు కొట్టే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో ప్రతిదీ కూడా ఏమీ లేకపోయినా ఉన్నది లేని లేనిది ఉన్నట్టు సృష్టించడం వాళ్ళకి బాగా అలవాటుగా మారింది. దానిని వారి పద్ధతిని మార్చుకోవాలని తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పార్టీ ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో వెంకటేశ్వర స్వామికి పూజలు నిర్వహించి కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించాలి. దౌర్జన్యాన్ని, దుర్మార్గాన్ని కూటమి ప్రభుత్వం ఏ రకంగా ప్రచారం చేసిందో మనం ఈ సంవత్సరం ఆరు నెలల నుంచి చూస్తానే ఉన్నాం. ఆ ప్రచారాన్ని దేవుణ్ణి కూడా వదిలిపెట్టుకోకుండా ప్రచారం చేశారు. ఆదిదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని నడిబజార్కి నడిబజారుకి ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ ప్రతి గుళ్ళో సంప్రోక్షణ చేయించాలి.
దేవుళ్ళకే దేవుడు, దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదమైన లడ్డు మీద నిందలు వేసిన ఈ ప్రభుత్వానికి బుద్ధి తెప్పించేలాగా ఆ దేవుడే సిబిఐ రూపంలో ఈరోజు ఈ తీర్పుని వెలువడించే కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఒక బాధ్యత హితమైన ముఖ్యమంత్రిగా ఉండి ఎటువంటి ఎంక్వైరీ లేకుండా, ఎటువంటి సాక్ష్యాలు లేకుండా ఈ లడ్డూలో జంతు ఆయిల్ని, యానిమల్ ఫ్యాట్ని, ఫిష్ ఆయిల్ని కలిపారని చెప్పి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ముగ్గురు కూడా నింద వేశారు. ఆ భగవంతుడి మీద నింద వేసినట్టే. ఈరోజు ఆ భగవంతుడే దీన్ని శుద్ధి చేసి ఈరోజు అయ్యా దీనిలో ఎటువంటి యానిమల్ ఫ్యాట్ కలపలేదు, ఇది కేవలం మీరు అనుకున్నట్లు భావిస్తున్నట్లు అలాంటిది ఏమీ జరగలేదని చెప్పి భగవంతుడే ఆయన ఆయన నిరూపించుకున్న రోజు ఈ రోజున మేమందరం కూడా కలిసి ఈ లీలా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు సంప్రోక్షణ చేసి ఈ దేవాలయం మెట్లు గుడిని శుభ్రం చేసి ఈ యొక్క దేవుడికి పూజలు చేసి ఆయన మహిమని మరొకసారి తెలుసుకోవాలి. ఈ తెలుగుదేశం నాయకులకి బుద్ధి రావాలి, వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించాలి, ఇప్పటికైనా వాళ్ళ మనసులు మారాలి అని చెప్పి ఆ భగవంతుడిని ఈ సందర్భంగా ప్రార్థించుకున్నాం. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మతస్థుడైనా ఆయనకి భగవంతుడంటే చాలా ప్రేమ అభిమానాలు ఉన్నాయి. ఆయన ఇవాళ ఎటువంటి ముప్పు కూడా తలపెట్టలేదనేది వాస్తవం ప్రజల్లోకి వెళుతుంది. ఈ ప్రజల్లోకి వెళుతున్న వార్తని ఎలా దాన్ని దుష్ప్రచారం చేయాలో అని ఒక ఆలోచనతో ఈ రోజు కూటమి పెద్దలు ఈ విధంగా ఈరోజు ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారానికి తెరదింపే కార్యక్రమం కూడా మీరు చేయాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం. అట్లానే ఏదైతే ఇప్పుడు దాకా భగవంతుడు లడ్డు తింటూ ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటున్నారో యానిమల్ ఫ్యాట్ అని, దాన్ని పూర్తిగా తొలగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఒకటే చెప్తాను, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ముగ్గురు కూడా ఈ రాష్ట్ర ప్రజలకి భగవంతుడి సాక్షిగా క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకటి. రెండోది, వీళ్ళందరూ కూడా ఏదైతే ఆ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి మెట్ల మార్గాన గుడికి వెళ్ళి అక్కడ తప్పు అయిపోయిందని చెప్పి ఆ గుడిని శుభ్రం చేసి భగవంతుడిని మరొక్కసారి కోరుకొని తప్పు అయిపోయిందని మన్నించాలని చెప్పి వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సోదరుడికి, ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.